అందరికీ జై సేవ. ఈరోజు మేము రాజ్గోండ్ సేవ సమితి మా సంఘం తరపున ఈరోజు మేము మీడియా మిత్రులకి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విషయం ఏంటిదంటే, ఆసిఫాబాద్, కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ శాసన సభ్యురాలు కోవలక్ష్మిపై అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారు కోవలక్ష్మి ఎమ్మెల్యేపై తీవ్రంగా వ్యక్తిగతంగా విమర్శలు చేశారు. దీనిని మేము ఖండిస్తున్నాం. ఇక్కడ ఉట్నూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఎందుకంటే వారు అనేక విషయాలు మాట్లాడారు. వ్యక్తిగతంగా అంటే కోవలక్ష్మి గురించి కొన్ని అనవసర విషయాలు, అసలు లేనిపోని విషయాలు, చిన్నపిల్లలు మాట్లాడుకునేటటువంటి విషయాలు కూడా వారు మాట్లాడడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. అంటే వారి మాటల్లో వారు ఏం మాట్లాడారో వారి మాటలు వింటే అసలు వారికి అసలు తెలివి ఉండి మాట్లాడుతుర్రా, తెలివి లేక మాట్లాడుతుర్రా అనేది మాకు అర్థమవుతుంది. కోవలక్ష్మి గారి యొక్క తండ్రి అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి గిరిజన శాఖ మంత్రి, ఎమ్మెల్యే, వారి కుటుంబ వారసురాలు కోవలక్ష్మి గారు. అలాంటి వారిని మీరు విమర్శిస్తున్నారంటే మీరు కోవలక్ష్మికి కొత్త రాజకీయాలు నేర్పుతున్నట్టు, ఆర్థిక విషయాలు, ముఖ్యంగా ఆర్థిక విషయాలు కూడా మీరే అన్నీ ఉండి చూస్తున్నట్టు చాలా విషయాలు మాట్లాడారు. అంటే ఆర్థిక, వాళ్ళ ఇంటి పరిస్థితి, అన్ని విషయాలు కూడా మీరే చూస్తున్నట్టు మాట్లాడుతున్నారంటే మీరేదో మాకు కొత్త పాఠం చెప్తున్నట్టు, మీరేదో మాకు బోధనలు చేస్తున్నట్టు, ఏదో మాకు అంటే నీతి వాక్యాలు చెప్తున్నట్టు మీరు మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్ట మొట్టమొదటి తొలి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, అట్లాగే మొట్టమొదటి పట్టభద్రుడు, అట్లాగే ఎల్ఎల్బి చేశారు. పంతొమ్మిది వందల యాభై యాభై నాలుగు కాలంలో విద్యావంతుడు, మేధావి, ఆయన వారసులైనటువంటి ఎమ్మెల్యే కోవ లక్ష్మిపై మీరు అనుచిత వ్యాఖ్యలు, అంటే సందర్భం లేనటువంటి వ్యాఖ్యలు మీరు మాట్లాడారు. ఒక సంపన్న కుటుంబం అంటే విద్యాపరంగా కావచ్చు, సంస్కృతి సాంప్రదాయాల పరంగా కావచ్చు, సంస్కార విషయంలో హుందాతనంగా అంటే జీవించేటటువంటి కుటుంబాన్ని మీరు అది కోవలక్ష్మిని కించపరచడం కాదు, యావత్ రాజ్గోండి సేవా సమితి అట్లాగే ఆదివాసులపై మీరు కించపరిచే విధంగా మీరు ఈ ఆదివాసీ సమాజం ఏదైతే ఉందో వారిని చిన్న చూపు చూసే విధంగా మీరు మాట్లాడడం సరైనది కాదని మీరు మేము ఈ సందర్భంగా సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆమె సర్పంచ్ నుంచి జెడ్పీ చైర్మన్, తర్వాత ఎమ్మెల్యే, ప్రజా జీవితం నుంచి అంటే ఒక గ్రామం నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకురాలు ఆమె. ఆమెకి ఆమెకున్నటువంటి అనుభవం మీకు కనీసం ఒక చిటికెడంత కూడా లేదు. మీరేదో దొడ్డిదారిన ఉద్యోగాలు సంపాదించి వచ్చి ఇక్కడ కుమ్రం భీం గడ్డ అంటే జల్ జంగల్ కోసం పోరాటం చేసినటువంటి కుమ్రం భీం గడ్డలో మొట్టమొదటిగా అక్కడ విగ్రహము, మ్యూజియము, తర్వాత రోడ్డు వ్యవస్థను, అట్లాగే జిల్లాను తీసుకొచ్చినటువంటి ఘనత కోవలక్ష్మి గారిది. అలాంటి చరిత్ర ఉన్నటువంటి నాయకురాలపై మీరు విమర్శ చేస్తుంటే ఇది యావత్ ఆదివాసీ సమాజానికే ఒక మాయని మచ్చగా ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. మేము రాజగోండి సేవా సమితి తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. కోవలక్ష్మినే కాదు, ఆదివాసీ లీడర్ల పైన ఎవరైనా ఇలాంటి కించపరిచే విషయాలు మాట్లాడితే మాత్రం మిమ్మల్ని ఇక్కడ ఖానాపూర్లో ఎట్లయితే పది సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, ఇక్కడ రోడ్లు లేవు, బ్రిడ్జీలు లేవు, తాగడానికి నీళ్లు లేవు, అలాంటిది ఇక్కడ రాజకీయ సమాధి ఇక్కడ అయిపోయింది ఖానాపూర్లో. తర్వాత అక్కడ ఆసిఫాబాద్లో అడుగుపెట్టిర్రు, అక్కడ కూడా మిమ్మల్ని ఓడగొట్టిర్రు, మీ సమాధి అయిపోయింది. తర్వాత అది ఒక మహిళ అయి ఉండి, ఒక ఆదివాసీ మహిళ అయి ఉండి ఆమె డేర్ అండ్ డాష్గా పనిచేస్తుంటే, రాత్రి పగలు పనిచేస్తుంటే ఆమెపై ఆమె అభివృద్ధిని చూసి ఓర్వలేక మీరు, మీకు నిద్ర పట్టలేక ఆమెపై ఆమె అభివృద్ధిని, ఆమె స్థాయిని మీరు తగ్గించాలని చూస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇది కోవ లక్ష్మికే కాదు, యావత్ ఆదివాసీ సమాజానికే ఒక మాయని మచ్చ లాంటివి ఉంటుంది. కాబట్టి ఇకపై మీరు ఆదివాసీ రాజకీయ నాయకులపై మాట్లాడితే మాత్రం రాజ్గోండ్ సేవా సమితి ఊరుకోదు, అట్లాగే హెచ్చరిస్తుంది. మీరు ఇక్కడి నుంచి ఎట్లయితే ఖానాపూర్ నుంచి ఎట్లయితే ఇక్కడ మీ రాజకీయ జీవితం సమాధి అయిందో అక్కడ కూడా సమాధి అయింది. మీకు ఎక్కడ ఇప్పుడు స్థానం లేదు. ఆ స్థానం లేకపోవడం వలన ఆమెపై మీరు దాడి చేస్తుంటే మేము ఊరుకునేది లేదు కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకపై అనుచిత వ్యాఖ్యలు కానీ లేకపోతే ఇంకా ఇతర విషయాలు మాట్లాడితే మాత్రం బాగుండదని ఎవరైతే అజ్మీరా శ్యామ్ నాయక్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జి, ఆయనను హెచ్చరిస్తున్నాం. ఇకపై అలాంటి విషయాలు కానీ ఎవరిపైన కూడా మాట్లాడొద్దని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత కాదు, కుమ్రం భీము పోరాటం చేసిండ్రు, మీకేం చరిత్ర ఉన్నదయ్యా? మీరు పెద్ద పెద్ద నీతి బోధలు చేస్తున్నారు. అక్కడ అంకుషపూర్ రాజు ఉన్నాడు, ఆసిఫాబాద్లో గోండు రాజులు ఉన్నారు, ఇక్కడ ఉట్నూరులో గోండు రాజులు ఉన్నారు. మీకేం చరిత్ర ఉన్నదయ్యా? లేనిపోని మా ఎమ్మెల్యే కోవలక్ష్మిపై మీరు లేనిపోని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. మా చరిత్ర మీకు తెలియదు. అట్లాగే కోట్నాక భీమరావు ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, అట్లాగే మినిస్టర్గా కూడా పనిచేశారు. చదువు పరంగా ఆయన మేధావి. అలాంటి కుటుంబం నుండి వచ్చినటువంటి ఆ ఎమ్మెల్యే గారిని మీరు ఆమెకు చదువు లేదు, సంస్కారం లేదు, ఆర్థికంగా ఇది అయిపోయింది, నేనేదో చేసిన అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు కదా, ఇది సరైనదే కాదని మీ సందర్భంగా హెచ్చరిస్తూ మేము ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని శ్యామ్ నాయక్ గారిని ఖబర్దారని ఈ సందర్భంగా మేము వార్నింగ్ ఇస్తున్నాం. జై రాజ్గోండ్.
జై రాజు.
ఆతకి.
నువ్వేనా సన్మానం?